హాయ్ అండి, నేను వచ్చేసి మీకు ఒక మంచి యూస్ఫుల్ టిప్తో పాటు హెల్త్ పరంగా చాలా బాగా బెనిఫిట్ అయ్యే ఒక రోటి పచ్చడి అనేది కూడా చూపిస్తాను ఇవాళ. రండి చూసేయండి. మీరు ముందుగా స్టవ్ అనేది ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది తీసుకున్నానండి. ఆయిల్ అనేది హీట్ అయ్యే తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ వన్ టేబుల్ స్పూన్ నువ్వులు అనేది వేసి ఫ్రై అనేది చేసుకున్నాను. మీరు ఇక్కడ నువ్వుల బదులు పల్లీలు కూడా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. నువ్వులు వేయడం వల్ల ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అండ్ అందులో దాంతోపాటు మీకు పచ్చడి అనేది త్వరగా పాడనేది అవ్వదు. సో అందువల్ల నేను నువ్వులు తీసుకున్నాను. దాంతోపాటు పది పదిహేను వచ్చేసి ఎండుమిర్చి తొ తొడిమల్ని తీసేసి తీసుకున్నానండి. మీరు ఇక్కడ పచ్చిమిర్చి కూడా వాడుకోవచ్చు, బట్ పచ్చిమిర్చి వల్ల మీకు పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉండదు. ఈ ఎండుమిర్చి వల్ల మీరు ఫిఫ్టీన్ డేస్ అయినా పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై అనేది చేసిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. ఇదే కడాయిలో మీరు బీరకాయ తొక్కల్ని వాష్ చేసి పెట్టుకున్న ఆ తొక్కల్ని ఇందులో వేసేసి కొద్దిగా ఫ్రై అనేది అవ్వనివ్వండి. దాంతోపాటు కొద్దిగా పసుపు కూడా వేసి ఫ్రై అనేది అవ్వనివ్వండి. సో మీకు బీరకాయ లెవెల్లో ఏదైతే ప్రోటీన్ అనేది ఉంటుందో దాని తొక్కల్లో కూడా మీకు అదే ప్రోటీన్ అనేది లభిస్తుంది. వాటర్ లెవెల్ అనేది బాగా ఉండడం వల్ల మీకు కొవ్వు, బరువు అనేది తొందరగా తగ్గే బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. సో మీరు వచ్చేసి ఇక్కడ ఇన్సులిన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఐరన్ లెవెల్ కానీ మ్యాగ్నీషియం లెవెల్ కానీ చాలా బాగుండడం వల్ల మీకు హార్ట్ పంపింగ్ లెవెల్ అనేది ఈక్వల్గా మెయింటైన్ చేస్తుంది అండ్ డైజెషన్ అనేది తొందరగా అవుతుందండి. అండ్ మీకు ఇక్కడ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకైతే తొందరగా తగ్గుతుందండి. అండ్ హీట్ అనేది చాలా చాలా మందికి హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, వాళ్ళు హీట్ కంటెంట్ ఉన్న వాళ్ళు మాత్రం బాడీలో ఈ బీరకాయ తొక్క కానీ బీరకాయ కూర కానీ ఏది తీసుకున్నా కదా హీట్ లెవెల్ అనేది చాలా బాగా తగ్గుతుంది. అండ్ ఇందులోనే వచ్చేసి మీడియం సైజ్ ఒక టమాటా అనేది తీసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నానండి. ఇక్కడ చింతపండు బదులు మీరు పాత చింతకాయ తొక్కున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్ అంతా వేసేసి కొద్దిగా ఫ్రై అనేది అవ్వనివ్వండి. నేను ఇక్కడ రోలు ముందే కడిగి తుడిచిపెట్టుకున్నాను. రోల్లో వచ్చేసి మీరు ఏదైతే ముందు ఫ్రై చేసుకున్నారో ఆ మిర్చి వేసేసి కొద్దిగా సాల్ట్ అనేది వేసి కచ్చా పిచ్చగా దంచుకున్నానండి. మీరు వచ్చేసి మిక్సీలో కూడా చేసుకోవచ్చు, బట్ రోటితో చేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో అందువల్ల నేను రోటి ప రోట్లో చేస్తున్నాను. అండ్ ఈ బీరకాయ ముక్కలు ఇది కచ్చా పెచ్చగా అయిన తర్వాత ఆ తొక్కలు ఫ్రై చేసుకున్నది కూడా వేసేసి కచ్చా పెచ్చగా దంచుకోండి. దంచుకున్న తర్వాత మీరు తీసి పక్కకు పెట్టుకోండి. ఏదైనా గాజు పాత్రలో స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఎంతో టేస్టీగా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు మీరు ఇలా తిన్ ఇది ఒక్కటి వేసుకొని తిన్నారనుకోండి, మీ మీకు ఫీవర్ అనేది తొందరగా తగ్గుతుంది. అండ్ నేను ఇక్కడ వచ్చేసి పోపు అనేది పెట్టట్లేదండి, ఆల్రెడీ మొత్తం ఆయిల్లో ఫ్రై చేశాను అందుకు. Thank you so much అండి వీడియో వాచ్ చేసినందుకు.